Hi guys, welcome to my channel Agency Andalu. నేను నాగమణి సోయం. ఈరోజు ఇంకొక వీడియోతో మీ ముందు వచ్చాను. అదేంటో తెలుసా మీకు? ఇది బీడి ఆకు అంటారు, ఇక్కడ తునికాకు అంటారు. వీటికి తునికాయలు ఉంటాయి, తునికాకులు కూడా యూజ్ అవుతాయి. వీటిని మన ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కువగా కోస్తూ ఉంటారనమాట. వీళ్ళకి కళ్ళాలు పెడతారు. కళ్ళం అంటే వీటిని ఆరబెట్టండి. వీళ్ళు కట్టలు అంటే అడవికి వెళ్ళి తునికాకులు సేకరించిన తర్వాత వీటిని ఇలా తీసుకొచ్చి, అంటే పదమూడు అంటే కట్టకి ముప్పై ఆకులు వీళ్ళు రెడీ చేసి కట్టలు కట్టి తీసుకెళ్తారు. అండ్ అక్కడ వెళ్ళాక ఏం చేస్తారు అనేది మనం చూద్దాంలే తర్వాత. బట్ ఈ రోజైతే వీడియో మంది తునికాకుల వివరాలన్నీ ఇందులోనే ఉంటాయి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you.
తునికాకులు ఇవండి. తునికి చెట్టు ఇంత చిన్నగా ఉంటాయి అన్నమాట. కొన్ని పెద్దగా ఉన్నాయి అయితే కాయలు కాస్తాయి, అవి వేరు తునికి పండ్లు. ఇలా అడవికి వెళ్ళి మనం తునికాకులు సేకరించిన తర్వాత మనం ఆకులన్నీ కట్టి మళ్ళీ అమ్ముకుంటాము. ఈ విషయాలు తెలుసుకోవడానికి మనం ఒక విలేజ్కి వెళ్తున్నా. నేను విఆర్పురం మండలం కన్నయ్యగూడెం గ్రామానికి అయితే వెళ్తున్నాను. అక్కడ ఊరు పరిస్థితి, అక్కడ ఏం చేశారనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఈ ఏజెన్సీ ప్రాంతంలో వీళ్ళేం పెద్దగా ఉన్నవాళ్ళు కాదు, పేదవాళ్ళు అంటే ఎలా ఉంటారో మీరు చూసి ఉండరు. కాకపోతే ఈ వీడియోలో ఇల్లు చూస్తేనే మీకు అర్థమవుతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే poor of the poor family, ఇలా జీవన విధానం అనేది వాళ్ళు తునికాకులు ఇలాంటివి అమ్ముకొని వాళ్ళ జీవనాన్ని కొనసాగుతారు.
ఇదండి ఆకులు అడవికి వెళ్ళి తీసు కోసిన తర్వాత తీసుకొచ్చి వీళ్ళు కట్టలు కట్టి అమ్మవలసి ఉంటుంది అనమాట. అంటే కట్టకి ఎంత కడుతున్నారు అని అడిగాను. వీళ్ళు ఏమన్నారంటే పదమూడు జోళ్ళు, ఇటు పదమూడు జోళ్ళు అటు పదమూడు జోళ్ళు వేసి ఒక కట్ట కడతారు. కట్ట కట్టిన తర్వాత వాళ్ళు మళ్ళీ కళ్ళల దగ్గరకు తీసుకెళ్లాల్సి ఉంటుందన్నమాట. ఇలా అంటే తాటినారతోని కట్ట కట్టి దీన్ని మళ్ళీ ఎక్కడైతే కళ్ళాలు ఏర్పాటు చేస్తారో ఏజెన్సీలో అక్కడికి తీసుకెళ్తారు. ఇదిగోండి ఇలా ఈ ఊర్లో కళ్ళం అయితే ఏర్పాటు చేశారు. తీసుకెళ్ళిన ఆకుల్ని ఇలా లెక్క పెడతారనమాట. రెండు రెండు కలిపి లెక్కేస్తారు. లెక్క పెట్టిన తర్వాత ఒక కట్ట వచ్చి మూడు రూపాయల డెబ్బై ఐదు పైసలంట రేటు. ఈ సమ్మర్లో మాత్రమే మాత్రమే ఇవి సేకరిస్తారు, అంతకుమించి ఇంకెప్పుడు కొయ్యరు అనమాట ఆకులు. సో కోసిన తర్వాత లెక్క పెట్టిన తర్వాత ఇలాగ ఒక వాళ్ళకి బుక్ ఇస్తారు. ఆ బుక్లో కలేదారి అనే ఉంటారు. వాళ్ళు ఈ బుక్లో ఎన్ని ఆకులు కోసారనేది ఈ బుక్లో రాస్తారు. అండ్ మంత్ తర్వాత వాళ్ళు ఆ పేమెంట్ అంతా ఎంత అయిందని కౌంట్ చేసి ఎవరైతే పర్సన్ ఉన్నారో వాళ్ళకి ఇస్తారు. లెక్కెట్టిన తర్వాత ఇలాగ వరుసగా పేరుస్తారనమాట. బెడ్కి వచ్చి వంద ఆకులు వంద కట్టలు వేస్తారంట. అది వాళ్ళ లెక్క, మనకి తెలియదు. సో అలా కట్టలు వేసిన తర్వాత ఇవి ఆరాలన్నమాట. ఇవన్నీ ఆరుతాయి, ఎండబెడతారు. అంతకంటే ముందు రోజులు అంటే రెండు రోజుల ముందు అనుకుంటా ఇవి ఇక్కడ ఇవి ఈ కలర్లో ఉంటాయి ఆరిన తర్వాత. అవి గ్రీన్ కలర్లో ఉన్నాయి, ఇవి ఇలా ఉన్నాయి.
గాయస్, ఇది బీడి ఆకు కట్ట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఒక వన్ వీక్ బ్యాక్ కోసిన ఆకులు అనమాట. బీడీ ఆకు అంటే బీడీ కొనే వాళ్ళకి తెలుస్తుంది ఆకు ఉంటుంది అందులోని. నేను ఒకటి చూపిస్తాను. ఆకు మొత్తం ఎండిపోయింది అనమాట. ఇది ఇది ఈ ఎండిపోయిన ఆకుని సగం చేసి మేబీ ఎలా చేస్తారో మనకు తెలీదు, అంటే బీడీ ఎలా చేస్తారో తెలియదు. మీకైతే చూపిస్తున్నా. ఇలా రెండు బీడీలు అయితే తయారు చేస్తారు. ఇటు సైడ్ ఉన్నాయి మొత్తం కూడా అవి ఎండిపోయినాయి. ఒక్కొక్క రోజు గ్యాప్తో కోసినాయి అనమాట. నిన్న ఎప్పుడో వర్షం వచ్చిందంటే అందుకని కుప్పలు చేశారు. అంటే మట్టి పడడం వల్ల కుప్పలు చేసి ఉంటారు మేబీ. ఇవన్నీ మళ్ళీ ప్యాకింగ్ చేసి బస్తాలు ప్యాకింగ్ చేసి ఈ కళ్ళానికి ఇక్కడ బీడి ఆకు ఎంత వస్తుంది అనే దాన్ని బట్టి వాళ్ళు లెక్కల్లో వాళ్ళు చూసుకుంటారు. ఆ లెక్కలంతా మనకు తెలియదు. మీకు అది బీడి ఆకు పచ్చిగా ఉన్నప్పుడు, చెట్టు మీద ఉన్నప్పుడు, కోసినప్పుడు, తెచ్చి అమ్మినప్పుడు దాన్ని ఎలా కట్టకట్టాలి అవన్నీ ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తున్నాను.
సో ఇదండి తునికాకుల వివరాలు ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకున్నాము. సో సమ్మర్లో మాత్రమే కోస్తారనమాట ఈ ఆకులు. మంచి ఆదాయాన్ని కూడా ఇక్కడ ఫ్యామిలీకి ఇస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ ఈ తునికాకు వల్ల వేలే వేలకు వేలు కూడా కోస్తారు, డబ్బులు కూడా వస్తాయి. సో మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మరొక వీడియోతో నేను మీ ముందుకు వస్తాను.